Hello friends, welcome back to my channel. మిత్రులారా, ఎంసెట్ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే అయిపోయింది. అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా లేదా అనేది అది చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడ సీట్ అలాట్మెంట్ ఆర్డర్లో చాలా క్లియర్గా మెన్షన్ చేస్తారు. మీరు ఫీజు రియంబర్స్మెంట్ అది చూసుకోండి. అది నెంబర్ 1 పాయింట్. అలాగే కాలేజీలో రిపోర్ట్ చేయడానికి మిత్రులారా, మీ అందరికీ ఒక హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ రోజుతో నా ఛానల్లో 20K plus subscribers అయ్యారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క మిత్రునికి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, నా శ్రేయాభిలాషులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క మందితో స్టార్ట్ చేసిన ఛానల్ నేటితో ఇంతమంది సబ్స్క్రైబ్ అయ్యారంటే దానికి ప్రధాన కారణం మీరిచ్చే సపోర్ట్, మీరిచ్చే ఎంకరేజ్మెంట్. కామెంట్ బాక్స్లో మీరు అన్ని కామెంట్లు పెట్టకపోతే ఈరోజు నేను ఇన్ని వీడియోలు చేసేవాడిని కాదు. కాబట్టి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మీ కంటిన్యూస్ సపోర్ట్ కానీ, మీ కంటిన్యూస్ ఎంకరేజ్మెంట్ కానీ ఉంటే ఏదో ఒక రోజు డెఫినెట్గా మన ఛానల్ telugu రాష్ట్రంలో నెంబర్ 1 పొజిషన్కి వెళ్తుంది. ఎందుకంటే నేను అంత జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఉన్నది ఉన్నట్టే చెప్తాను. ఈరోజు నేను చెప్పిన కంటెంట్ మీకు ఇబ్బంది కలిగించవచ్చు, చేదుగా ఉండొచ్చు, నచ్చకపోవచ్చు, కానీ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్లో జెన్యూనిటీ ఉంటుంది. అందుకే నాకు ఎక్కువగా పేరెంట్సే సబ్స్క్రైబర్స్గా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా నేను కోరుకునేది ఏంటంటే, నా ఇన్ఫర్మేషన్ను మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరీ ముఖ్యంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ 4 సంవత్సరాలు మీకు ఏ డౌట్స్ ఉన్నా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఎందుకంటే నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇంజనీరింగ్. నాకు ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో సుమారుగా 20 సంవత్సరాల పైగా అనుభవం ఉంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా డెఫినెట్గా నేను దానికి ఆన్సర్ చేయగలుగుతాను. కాబట్టి ఈ అవకాశం మీ అందరూ వినియోగించుకోండి. మిత్రులారా, ఎంసెట్ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఆప్షన్స్ మార్చడానికి టైం కూడా లేదు. ఇంకా ఒకటే మిగిలింది, 16వ తారీఖున సీట్ అలాట్మెంట్. అంటే ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అనేది 16వ తారీఖు సాయంత్రం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ రోజు మీ రిజల్ట్ చెక్ చేసుకోండి. మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చిందో, మీకు ఏ బ్రాంచ్లో సీట్ వచ్చిందో చూసుకోండి. అయితే మీరు పెట్టిన బ్రాంచ్ మీకు వచ్చిందా లేదా మీరు కోరుకున్న బ్రాంచ్ మీకు సీట్ వచ్చిందా అనేది వెరిఫై చేసుకోండి. అయితే ప్రధానంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అయ్యింది ఏదో అయిపోయింది, ఇక పాతవన్నీ వదిలేయండి, గతం గతహ. ఇప్పుడు మీకు నచ్చిన కాలేజీలో మీరు కోరుకున్న బ్రాంచ్లో సీట్ వచ్చిందా లేదా చూసుకోండి. అలాగే అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మరీ ముఖ్యంగా మీరు చూసుకోవాల్సిన అంశం ఏంటంటే, మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా లేదా అనేది వెరిఫై చేసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడ సీట్ అలాట్మెంట్ ఆర్డర్లో చాలా క్లియర్గా మెన్షన్ చేస్తారు, మీరు ఫీజు రియంబర్స్మెంట్కి ఎలిజిబులా కాదా అది చూసుకోండి. అది నెంబర్ 1 పాయింట్. అలాగే కాలేజ్లో రిపోర్ట్ చేయడానికి లాస్ట్ డేట్ అనేది మెన్షన్ చేస్తుంటారు, అది రెండో పాయింట్.
ఆ డేట్ ప్రకారం సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకొని మీరు కాలేజీలో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే కాలేజీలో రిపోర్ట్ చేసినప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలో చాలా క్లియర్గా మెన్షన్ చేస్తారు. అయితే మీ అందరికి ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఏదైనా కాలేజీలో ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో సీట్ వచ్చిన తర్వాత మీరు రిపోర్టింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు మీరు ఎలాంటి ఒరిజినల్ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయొద్దు, ఎలాంటి ఫీజు కట్టొద్దు. ఎందుకంటే first phase seat allotment is not a final. మీకు సెకండ్ ఫేజ్ ఉంటుంది, అలాగే థర్డ్ ఫేజ్ కూడా ఉండే అవకాశం ఉంది. అయితే ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో మీకు వచ్చిన కాలేజ్ కానీ మీకు వచ్చిన బ్రాంచ్తో కానీ తృప్తి పడితే అదే కాలేజీలో ఆ బ్రాంచ్ డిసైడ్ అయిపోయినట్టయితే మీరు హ్యాపీగా ఏమైనా ఫీజులు ఉంటే కట్టొచ్చు, తప్పులేదు. సర్టిఫికేట్లు ప్రొడ్యూస్ చేద్దాం అనుకుంటే చేసుకోవచ్చు, అంతే తప్ప ఒకవేళ నేను సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను, నాకు వచ్చిన బ్రాంచ్ మార్చాలనుకుంటున్నాను, కాలేజీ మారాలనుకుంటున్నాను, అలాంటి వాళ్ళు మాత్రం జస్ట్ రిపోర్ట్ చేసే వచ్చేయండి. కాలేజీ వాళ్ళు ఏమైనా ఫీజులు కట్టమన్నా, సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయమన్నా మీరు ఎలాంటి సర్టిఫికేట్లు ప్రొడ్యూస్ చేయొద్దు, ఎలాంటి ఫీజు కట్టొద్దు. ఎందుకంటే సీట్ అలాట్మెంట్ ఆర్డర్లో చాలా క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏ కాలేజ్లో ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరమే లేదు, జస్ట్ వెరిఫికేషన్ కోసం చూపించండి, అంతవరకే. అలాగే ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ వరకు ఏ ఒక్క రూపాయి కూడా కట్టొద్దు. ఇది చాలా క్లియర్గా మెన్షన్ చేస్తుంటారు. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకునే మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మీ అందరికి నేను చెప్పే ఇంకో విషయం ఏంటంటే, సపోజ్ మీరు ఏదైనా కాలేజీలో కోరుకున్న బ్రాంచ్ రాకపోతే మీరు టెన్షన్ పడాల్సిన పనే లేదు. మీకు ఇంకా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుంది. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీరు హ్యాపీగా మీకు నచ్చిన బ్రాంచ్ మళ్ళీ పెట్టుకోవచ్చు. డిస్కరేజ్ అవ్వకండి. ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ వరకు మీరు కంగారు పడాల్సిన పనే లేదు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ సర్టిఫికేట్స్ కానీ లేదా ఎంతో కొంత అమౌంట్ కానీ ఎక్కడా కట్టొద్దు. మీ సర్టిఫికేట్స్ ఎవరికి ప్రొడ్యూస్ చేయొద్దు. ఒకవేళ వెరిఫికేషన్ కోసం అంటే జస్ట్ వెరిఫై చేసుకొని మళ్ళీ మీ సర్టిఫికేట్స్ తీసుకోండి, అందులో ప్రాబ్లమే లేదు. గవర్నమెంట్ చాలా క్లియర్గా చెప్తుంది, మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఎక్కడ ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వెరిఫికేషన్ కోసమే సబ్మిట్ చేయండి. ఎవరైనా ఏదైనా కాలేజీలో మీరు అమౌంట్ కట్టాలి, సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలంటే మీరు భయపడాల్సిన పనే లేదు. సింపుల్గా సెల్ఫ్ రిపోర్ట్ చేసి కాలేజీలో రిపోర్ట్ చేసి మీరు క్లాస్ వర్క్ అటెండ్ అవ్వండి, వచ్చిన నష్టమే లేదు. అంతకన్నా మీకు ఏదైనా ఇబ్బంది కలిగిస్తే మీరు సింపుల్గా మీ దగ్గర ఉన్న అలాట్మెంట్ ఆర్డర్ చూపించండి. సార్, పలానా పాయింట్ దగ్గర గవర్నమెంట్ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, సర్టిఫికెట్లు ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు, ఫీజులు కట్టాల్సిన పనే లేదన్నారు, మళ్ళీ మీరు ఎందుకు అడుగుతున్నారు అని క్వశ్చన్ చేయండి. మీ అలాట్మెంట్ ఆర్డర్ చూపించండి, నేరుగా ప్రిన్సిపాల్తో మాట్లాడండి. అడ్మిషన్ ప్రాసెస్ టైంలో ఎంతోమంది ఫ్యాకల్టీ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ వాళ్ళు అడుగుతూ ఉంటారు, వాళ్ళతో మీకు సంబంధం లేదు. డైరెక్ట్గా హెడ్ ఆఫ్ the institution అయినటువంటి ప్రిన్సిపాల్ గారితో మీరు మాట్లాడి మీ విషయం తేల్చుకోండి. వాళ్ళు చాలామంది బెదిరిస్తూ ఉంటారు, ఇప్పుడు కట్టకపోతే మీ సీటు పోతుంది, మీకు సీట్ ఉండదని. మీరు అంతే తప్ప మీరు భయపడాల్సిన పనే లేదు. అలాట్మెంట్ ఆర్డర్లో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కాకుండా వేరే ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతున్నారు అని అనిపిస్తే మీరు ఖచ్చితంగా ప్రిన్సిపల్ గారిని కలవండి. మిత్రులారా, ఇదండి సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత మీరు తీసుకోవాల్సిన మినిమం జాగ్రత్తలు. కాబట్టి ఇలాంటి విషయాల్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో మీ కామెంట్ పెట్టండి. డెఫినెట్గా మీకు నేనైతే గైడెన్స్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఇలాంటి విషయాలు నాకు ఎన్నో తెలుసు, ఇలాంటివి ఎన్నో సంఘటనలు చూశాను, ఎంతోమందికి సలహాలు ఇచ్చాను. కాబట్టి మీకు కూడా ఎలాంటి పరిణామాలు ఎదురైతే కామెంట్ బాక్స్లో పెట్టండి, డెఫినెట్గా నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఈ ఇంజనీరింగ్ education గురించి మీకు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, నా సజెషన్స్ కావాలన్నా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. వన్స్ మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీకున్న డౌట్ని పోస్ట్ చేస్తే డెఫినెట్గా నేను రిప్లై ఇస్తాను. ఎందుకంటే గ్రూప్ అనేసరికి ఎంతోమంది గ్రూప్లో ఉంటారు, ఎవరో ఒకరు రెస్పాండ్ అవుతారు. ఒక కమ్యూనిటీ లాగా, ఒక గ్రూప్ లాగా మనకుంటే మన ఇన్ఫర్మేషన్ మనం షేర్ చేసుకోవచ్చు. మిత్రులారా, మీ అందరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, నేనైతే రెండు గ్రూప్లు క్రియేట్ చేశాను. ఒకటి ఇంజనీరింగ్ education కోసం, ఇంకోటి డిస్టెన్స్ education కోసం. మీరు ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఇంజనీరింగ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డిస్టెన్స్ education కోసం అయితే డిస్టెన్స్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎందుకంటే రెండు గ్రూపులు ఉన్నాయి కాబట్టి మీకు సంబంధించిన గ్రూప్లోనే జాయిన్ అవ్వండి. మిత్రులారా, ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీరు కోరుకున్న కాలేజ్ రావాలని, మీరు ఎంచుకున్న బ్రాంచ్ రావాలని మీ అందరికీ నేను ఆశిస్తున్నాను. మళ్ళీ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే నేను చెప్పిన అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళండి. మీ అందరికీ ఆల్ the best friends. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మిత్రులారా, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.